నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ 14 నుంచి 21 వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర భౌగోళిక, దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు కలుగుతుంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఉండడం అంటే ఈ 12 రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి ఒక వ్యక్తి మీద, ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ 14 నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ 21 వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో 14 నుంచి 21 వరకు కలిసి ఉండబోతున్నాయి అన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి 2 రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి 20వ తారీఖు నుంచి అంటే 20వ తారీఖు ఉదయం నుంచి 20 ఫుల్గా, 21 కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు 22వ తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ 4 గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్ కి దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ 4 యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ 12 రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. అప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఈ 4 గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ 4 తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ 12 రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ 4 కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో ముందు తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి కనుక చూసినట్టయితే ఈ చతుర్గ్రాహి యోగంలో రహస్య శత్రువులు ఎక్కువగా అయ్యే అవకాశం మీకు కనబడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా నష్టాలు, ప్రయాణాల్లో నష్టాలు, శత్రువులు పెరగడము, వెనక నుంచి శత్రువులు ఇబ్బంది పెట్టడము, మీరు మంచిగా ముందుకు పెడుతుంటే చెడు రావడము, అనారోగ్య సూచనలు, దీంతో పాటు ఏ పని తలపెట్టినా విఘ్నాలు కలగటము, అవ్వకపోవటము, ఇలాంటివన్నీ ఫలితాలు ఈ చతుర్గ్రాహిలో ఈ వృషభ రాశిలో వారికి కనబడుతోంది. అయితే రంగాల వారీగా చూసినట్టయితే కనుక విద్యార్థులు కనుక చూసినట్టయితే ప్రైవేట్ ఎగ్జామ్స్కి వెళ్ళడం కానీ, లేదా ఏదైనా కాలేజీలో సీట్స్ కోసం కానీ, విదేశాల కోసం అప్లై చేసుకోవడాలు కానీ, లేదా క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వెళ్ళడం కానీ, ఇలాంటి పనులు ఏవి ఈ సమయంలో పెట్టుకోకండి. ఇంకా తప్పదు అని అనుకుంటే కనుక జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే కొత్త అవకాశాలు వస్తాయి, కానీ మీరు త్వరపడి నిర్ణయాలు తీసుకోకండి. చాలా హెచ్చరికగా చెప్తున్నాను, ఆచి తూచి జాగ్రత్త తీసుకోండి. అంటే మిమ్మల్ని టెంప్ట్ చేయడానికో లేదా మీ గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో అవకాశాలు అయితే వస్తాయి. మీరు గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు సత్ఫలితాన్ని ఇస్తాయి. కానీ దాన్ని మీరు ఎంచుకునేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. ఈ సమయంలో కనుక మీరు కొత్తగా జాయిన్ అవ్వడాలు కానీ, కొత్తగా వ్యాపారాలు చేయడం కానీ, కొత్తగా ఏ పని పెట్టుకున్నా నష్టం వచ్చే అవకాశము ఉత్తరోత్తర ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. నిర్ణయాలు త్వర త్వరగా తీసేసుకోకండి. వాళ్ళని టైం అడగండి. 21 తర్వాత జాయిన్ అవుతానో లేదా 22 జాయిన్ అవుతానో అలా టైం అయితే అడగండి. వెంటనే జాయిన్ అయ్యే ప్రయత్నం చేసుకోకండి. లేదా అంటే మీరు మారాలి, కొత్తగా ఉద్యోగం తీసుకునే వాళ్ళకి, లేదు మీరు మారాలి అని అనుకున్న వాళ్ళు, లేదా ప్రమోషన్స్ మీద వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు, వాళ్ళు కూడా ఈ సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుని ఈ సమయం దాటిన తర్వాత మేము తీసుకుంటామండి అని నచ్చ చెప్పుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే ఏ నిర్ణయాలు వెంటనే తీసుకోకండి. ఎక్స్పాన్షన్స్ కానీ, అగ్రిమెంట్ల మీద సంతకాలు కానీ, లేదా అంటే కొత్తగా పేర్లు, కొత్తగా వ్యాపారంలోకి రావడం కానీ, ప్రోడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేయడం కానీ, పెట్టుబడులు పెట్టడానికి కానీ ఈ సమయం అసలు బాగా లేదు. కాబట్టి ఎటువంటి ప్రయత్నాలు ఈ స్పాన్ ఆఫ్ టైంలో చెయ్యకండి. వ్యాపారస్తులే కాదు, వర్తకులు కాదు, వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళు కాదు, ఎవరైనా ధనానికి సంబంధించిన లావాదేవీలు ఈ సమయంలో అస్సలు చెయ్యకండి. అయితే ఇంకా మిగతా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్యపరంగా కొంత వెసులుబాటు కనబడుతోంది, కానీ కొత్తగా అనారోగ్య సూచనలు అయితే లేవు. అయినప్పటికీ జాగ్రత్తలు తీసుకోండి. రాహు ప్రభావం ఎక్కువగా గోచరిస్తోంది. చంద్రుడు మనసు మీద ప్రభావం చూపిస్తున్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక ఈ కొంచెం సమయంలో ఒడ్డెక్కే అవకాశం కనబడుతోంది. ఎటువంటి ప్రయత్నాలు ఏ రంగంలో ఉన్న వాళ్ళు చేయకండి. తర్వాత వ్యవసాయ రంగంలో తీసుకున్నట్టయితే కనుక కొత్త పంటలు వేయడం కానీ, కొత్త వస్తువులు కొనుక్కోవడం కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ, ఇలాగ మీరు ఏదైనా ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు ఈ కొంత సమయాన్ని 14 నుంచి 21 రోజులు వదిలేసినట్టయితే, ఈ వారం రోజులో 8 రోజులు వదిలేసినట్టయితే కనుక తరువాత మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత సినిమా రంగంలో ఉన్న వాళ్లకు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, మిగతా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి చూసుకున్నట్టయినా కానీ అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. కుటుంబ పరంగా చూసినట్టయితే విభేదాలు వచ్చే అవకాశము, తగాదాలు పడే అవకాశము, అనారోగ్య సూచనలు, దీంతో పాటు కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వడము, బంధుమిత్రులు దూరం అవ్వడము, మీరు తలపెట్టిన కోర్టు వ్యవహారాల్లోకి మీరు ప్రత్యేకంగా ఎంటర్ అవ్వాల్సిన స్థితి కల్పించే అవకాశం కనబడుతోంది. కాబట్టి తొందరపడి కోర్టుల్లోకి వెళ్ళిపోకండి. నోరు జారేసి నేను కోర్టుకి వెళ్ళిపోతా, అక్కడికి వెళ్ళిపోతా ఇలాంటి ప్రగల్భాలు పలికేటట్టుగా చేసుకున్నట్టయితే మీకు మీరే ముప్పు తెచ్చుకున్నట్టు అవుతుంది. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా సమన్వయంగా వ్యవహరించే ప్రయత్నం చేసుకోండి. తొందరపడి ఏ పని చేయకండి. వివాహం కోసం కానీ లేదా సంతానం కోసం కానీ ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా ఈ సమయాన్ని వదిలేసి తర్వాత ప్రయత్నం చేసుకుంటే బాగుంటుంది. లేదు మాకు ఈ సమయంలో వాళ్ళు ఓకే అన్నారు, మేము వెంటనే నిర్ణయం తీసుకోవాలి అని అంటే కనుక అవతల వాళ్ళు మీకు అంటే పెళ్లి తరపు కొడుకు తరపు నుంచి కానీ పెళ్లి కూతురు తరపు నుంచి కానీ, అంటే అది ఎవరైతే వివాహం ప్రయత్నం చేస్తున్నారో అబ్బాయిల వైపు నుంచి కానీ అమ్మాయిల వైపు నుంచి కానీ వాళ్ళు మాకు ఓకే అన్నారండి అని తొందరపడి ముహూర్తాలకు వెళ్ళిపోకండి. కొంచెం ఆగండి, మేము సమయం తీసుకుంటామండి అని చెప్పి వీలైతే మీరు చెప్పొచ్చు, ఈ సమయం మాకు అనుకూలంగా లేదండి, అందుకనే మేము పోస్ట్ పోన్ చేసుకుంటున్నాము, మీ సంబంధం మాకు ఓకే, కానీ తర్వాత మేము ముహూర్తాలు పెట్టుకుంటాము, తర్వాత చెప్తాము, ఏమీ అనుకోకండి. ఇట్లాగా మీరు వాళ్ళతో సమన్వయ ధోరణిలో చెప్పుకున్నట్టయితే కనుక ఇబ్బంది నుంచి బయటపడిన వాళ్ళు అవుతారు. అయితే ఇలాగ మీరు చెప్పి సమన్వయ ధోరణిలో కనుక చెప్పినట్టయితే కొంత అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. తొందరపడి మొహమాటానికి పోకండి. అయితే IT రంగంలో ఉన్న వాళ్లకు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ సమయంలో అసలు బాగాలేదు కాబట్టి ఎటువంటి ప్రయత్నాలు చేయకండి. ప్రత్యేకించి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు మీ యొక్క ఆలోచనలను, మీ తర్వాత స్టెప్ని మీరు ఏం చేయదలుచుకున్నారు, మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎలా వెళ్ళదలుచుకున్నారు, ఇలాంటివన్నీ కొంచెం గోప్యతను పాటించండి. నేను ఈ పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నాను, లేదా పలానా టైంకి నేను ఇక్కడికి వెళ్ళబోతున్నాను, ఇలాంటివి ఏవైనా కనుక మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ సమాచారాన్ని కానీ ఎవ్వరికీ చెప్పకండి. ఆ తరువాత ఈ గ్రహయోగం వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కనుక మీరు చెప్పుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని ఈ 4 గ్రహాల నుంచి తీవ్ర పరిణామాల నుంచి తప్పించుకునేందుకు శుక్రుణ్ణి మీరు పూజించాలి. తప్పనిసరిగా శుక్రగ్రహానికి ఈ మంత్రాన్ని చదువుకోండి. 16 సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటు పాలకు సంబంధించిన వస్తువులు కానీ, లేదా అంటే వెండి వస్తువులు కానీ, లేదా తీపి పదార్థాలను కానీ ఈ సమయంలో దానంగా ఇచ్చుకున్నట్టయితే మీ మీద అంత తీవ్రత ఉండదు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. నమస్తే.